నెల్లూరు నగరంలో రోడ్లపై దర్శనమించే వేసవి కాలంలో మాత్రమే కనిపించే ముంజులు కనుమరుగవుతున్నాయి. ఆ ముంజులు అనేది నేటి తరానికి చాలా వరకు తెలియదు. ముంజలు ఏ విధంగా తీసుకుని వస్తారు, అమ్మకాలు, వాటి రేట్లు, పలు విషయాలపై ముంజల వ్యాపారి మహేష్ తో మా ప్రతినిధి 7 TV Harish face to face.
చెప్పండి, ఇప్పుడు మనం వేసవి కాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ముంజల సీజన్ స్టార్ట్ అయింది. సో ముంజలు ఒక ప్రాముఖ్యత కలిగింది. సో మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దీని ప్రైస్ విషయంలో రేట్ ఎంత ఉంటుంది?
ఈ రాజభవన్ అవతల అల్లూరు నుంచి తీసుకొస్తాము. ఆ చెట్టుకి కొంతమంది డబ్బులు తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు.
సో జనరల్గా ముంజలు అనేది కొందరికి తెలియటం లేదు. ఇప్పుడు కాలం పిల్లకాయలకి ముంజులు అంటే ఏంటి అని అడుగుతున్నారు. అంటే ఆధునికంగా ఇప్పుడు ముంజుల జెల్ అనేది సేల్ అవుతా ఉంది. ఆ తాటి ముంజులు అనేది పాత వాళ్ళకి బాగా తెలుసు. సో కానీ ఈ వేసవి సెలవుల్లో మాత్రమే, ఈ టైంలో మాత్రమే ఈ ముంజులు మనకి విరివిగా దొరుకుతాయి. సో మీరు ఎక్కడి నుంచి తెస్తారు? ప్రైస్ ఎంత ఉంటుంది? ఇప్పుడు ఎలా కొంటున్నారు జనాలు?
అయితే బాగానే కొంటున్నారు. సేల్స్ని బట్టి ఎండ ఎక్కువ ఎండగా ఉన్నప్పుడు ఎక్కువ సేల్స్ అవుతాయి, ఎండ తగ్గితే సేల్స్ తగ్గుతాయి.
ఎంత ఒక ముంజు ఎంత తీసుకుంటున్నారు? సో ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు ఇంత ముందు రేటుకి ఇప్పుడు రేటుకి పెరిగినాయా తగ్గాయా?
రేట్లు అయితే పెరిగినాయి, రేట్లు అయితే పెరిగాయి. వాస్తవం ఏంటంటే ఇప్పుడు ఈ 4 రోజులకి, ఇంకొక వారం 10 రోజులకి
అంటే ఈ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? మా వాళ్ళకి ఎండాకాలం మార్చి ఏప్రిల్లో జనరల్ కనపడుతుంటాయి ఈ ముంజులు అనేది. ఎప్పుడు వరకు ఉంటుంది?
మార్చి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంతకు ముందు కూడా ఎప్పుడన్నా ముందుగా వచ్చిన కాయ ముందు వస్తూ ఉంటుంది. మార్చి నుంచి ఏప్రిల్ నుంచి ఫుల్గా స్టార్ట్ అవుతుంది.
మీరు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు? అంటే ఈ ముంజులు అమ్మటంలో కానీ రోజుకి ఎన్ని కాయలు తీసుకొస్తారు?
నేనైతే ఉండ 10 ఏళ్ళ నుంచి ఉందా రోజు తీసుకొస్తా 200 కాయలు.
సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది దాన్ని ఓపెన్ చేసి దాన్ని చెక్కి దాని ముంజుని తీసి అంటే మీరు లైవ్గా ఇస్తున్నారు.
అవును,
సో టైం ఎక్కువ టైం తీసుకుంటుంది చేయడానికి. సో ఈ ముంజులు రేటుకి మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు ఉందంటే అది వచ్చిన కాడికి గిట్టుబాటు చేసుకోవాలా. నిన్నటి మొన్నటి బస్తాల్లో కట్టి 2-3 రోజులు కాయలు కూడా ఉంటాయి.
ఇప్పుడు జనరల్గా చూసుకుంటే కొందరు మామూలు గిన్నెల్లో పెట్టి అమ్ముతా ఉంటారు. ఆ ముంజులకి మీరు ఇక్కడ ఓపెన్ చేసి లైవ్గా ఓపెన్ చేసి ఇస్తున్నారు. ఈ ముంజులకి తేడా ఏముంటుంది?
ఏదైనా కొంచెం దెబ్బతిన ముందు టైం పడితే దెబ్బతినద్ది.
ఈ ముంజులకి అనేది దెబ్బతినాయి అంటున్నారు కదా, అది ఎంత టైం వరకు వీటిలో బాగుంటుంది అంటే?
ఒక 2-4 గంటల దాకా బాగుంటుంది.
సో ఇప్పుడు జనాలు ఎలా మనకి నెల్లూరు జనాలు ఎట్ట కొంటున్నారు?
అవతల కొంచెం సర్దుబారు సర్దువాసనగా సర్దుబారు
అంటే క్వాలిటీ తగ్గిపోతుంది. సో ఎలా కొంటున్నారు ఇప్పుడు ముంజుల విషయంలో?
దీని వాసనగా క్వాలిటీ తెల్లగా వచ్చేసి క్వాలిటీ బట్టి.
Okay, okay, okay.
వాసన
అంటే లైట్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అంటే దీని టైం ఎంత ఉంటుంది? మామూలు ఓపెన్ చేస్తే ముంజులు ఎంత వరకు ఉండగలుగుతాయి?
ఒక 3 గంటలు 4 గంటల వరకు ఉంటుంది.
అంత తర్వాత ఉండవు. మీరు ఇక్కడ నుంచి తీసుకొస్తారు, ఎప్పుడు వరకు చేస్తారు? ఇక్కడ మార్నింగ్ తీసుకొచ్చి పెట్టుకొని ఎప్పుడు దాకా ఉంటారు?
నేను ఏకతాం 4 గంటలకు లేస్తాను. 9, 8:30, 9 కల్లా ఆడ వర్క్ చేస్తాను కొట్టుకుంటూ.
అంటే ముంజులు కటింగ్ కాడి నుంచి ఇక్కడ అమ్మేంత వరకు ఈ కార్యక్రమంలో అంతా మీరే ఉంటారా?
నేనే ఉంటాను.
మీరే తెచ్చుకొని మీరే అమ్ముతుంటారు. గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ క్రమంగా చేస్తున్నారు?
10 ఏళ్ళ నుంచి చేస్తానే ఉన్నాను.
మీ పేరు?
నా పేరు కొండయ్య.
కొండయ్య. మామూలుగా ముంజు అయితే ఎంత మినిమం జనాలు ఎంత ఎన్నుకుంటారు? అంటే ఒక ముంజి కాస్ట్ ఇంత ఉంటుంది అని అంట. మీరు ఎంత తీసుకుంటున్నారు?
కాయ 10 రూపాయలు తీసుకుంటాను.
10 రూపాయలు తీసుకోండి. ఎన్ని ఉంటాయి ఆ ముంజుల్లో?
మూడు ముంజులు ఉంటాయి.
మూడు ఉంటాయి. Okay, thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.